ఓం నమో భగవతే రుద్రాయ. చాలామంది తల్లిదండ్రులు నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మా పిల్లలు ఫోకస్డ్గా కూర్చోవట్లేదు, ఎప్పుడు సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు, లేకపోతే టీవీ చూస్తున్నారని. అమ్మ, మీరు ఫస్ట్ సెల్ ఫోన్ ఇవ్వడం మానేసేయండి పిల్లలకి. సెల్ ఫోన్ నుంచి కొంచెం దూరం చేయండి. ఫోకస్ పెరగడానికి ఏం చేయాలంటే మేము చెప్పిన విధంగా చతుర్ముఖి రుద్రాక్ష కానీ లేకపోతే షణ్ముఖి రుద్రాక్ష ధారణ చేసి ఈ నేను ఇప్పుడు చెప్పే శ్లోకాన్ని, దక్షిణామూర్తి స్వామి వారి శ్లోకాన్ని వాళ్ళతో అనిపించే ప్రయత్నం చేయండి. ఏమని అంటే, గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈ శ్లోకాన్ని రోజు, చాలా చక్కటి శ్లోకం, చాలా చిన్న శ్లోకం. మీరు రోజు మీ పిల్లలతో ఇది అనిపించి స్కూల్కి పంపించినట్టయితే, లేదంటే వాళ్ళు చదువుకునే ముందు ఒక్క నిమిషం టైం తీసుకొని ఇది అనిపించండి రోజు. తర్వాత మీరు చూడండి, చిన్న చిన్నగా చిన్న చిన్న ఈ శ్లోకం చదవంగానే మారరమ్మా, అలా కాదు. ఒక 3 నెలలు 6 నెలల తర్వాత ఏంటంటే మీకు తెలియకుండానే మీ పిల్లల్లో ఫోకస్ ఇలాంటివన్నీ చాలా ఇంప్రూవ్ అయిపోయి వాళ్ళు చక్కగా చదువుకుంటారు, మీరు చెప్పిన మాట వినే ప్రయత్నం చేస్తారు. శ్రీమాత్రే నమః.